ఈ వీడియోలో నేను ఇప్పుడు మీకు చాలా అద్భుతమైన Night cream అయితే చూపించబోతున్నానండి. ఇది మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. దీనికోసం మనం ముందుగా విటమిన్E టాబ్లెట్స్ తీసుకోవాలి. ఈ విటమిన్E టాబ్లెట్స్ బాగా బ్రైట్ అవ్వడానికి, బాగా స్మూత్ అవ్వడానికి, అంతేకాకుండా హెయిర్ గ్రోత్ కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇవి రెగ్యులర్ గా నైట్ పడుకునేటప్పుడు నార్మల్ గా కూడా ఒక టాబ్లెట్ వేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడైతే ఫేస్ క్రీమ్ కి యూజ్ చేస్తున్నాను. దాంతో పాటు మనం Aloe vera జెల్ తీసుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తున్న విధంగా 2 టాబ్లెట్స్ తీసుకొని అవి రెండు ఒక చిన్న పాత్రలో పిండుకోవాలి. అదే విధంగా ఒక స్పూన్ Aloe vera జెల్ వేసుకొని ఇవి రెండు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలపాలి. ఈ మిక్స్ అయ్యేటప్పుడే మనకు ఒక స్ట్రక్చర్ వస్తుంది. ఇలా ఒక 2 మినిట్స్ మిక్స్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మన క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ క్రీమ్ ని ఫేస్ కి మసాజ్ చేస్తూ అప్లై చేయాలి. అలా అప్లై చేయడం వలన ఫేస్ లో గ్లో వస్తుంది, దాంతో పాటు స్మూత్నెస్ వస్తుందండి. ఇందులో మనం ఏ కెమికల్స్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఫేస్ కి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.